సర్వేశ్వరా నీకే స్తుతి, సర్వం నీకే ప్రభు. ఆధారము ఆశ్రయము నీవే మా యేసు. సర్వేశ్వరా నీకే స్తుతి, సర్వం నీకే ప్రభు. ఆధారము ఆశ్రయము నీవే మా యేసు. నన్ను కన్నా తండ్రి, నన్ను కొన్న తండ్రి, రక్తమిచ్చిన తండ్రి, ప్రాణమిచ్చిన తండ్రి. నన్ను కన్నా తండ్రి, నన్ను కొన్న తండ్రి, రక్తమిచ్చిన తండ్రి, ప్రాణమిచ్చిన తండ్రి. సర్వేశ్వరా నీకే స్తుతి, సర్వం నీకే ప్రభు. ఆధారము ఆశ్రయము నీవే మా యేసు. చిన్న చిన్న గొర్రె పిల్లలము కాపరివై మము కాయుము. అమ్మా నాన్న అన్నీ నీవే ఆదరించి సేద తీర్చుము. చిన్న చిన్న గొర్రె పిల్లలము కాపరివై మము కాయుము. అమ్మా నాన్న అన్నీ నీవే ఆదరించి సేద తీర్చుము. నన్ను కన్నా తండ్రి, నన్ను కొన్న తండ్రి, రక్తమిచ్చిన తండ్రి, ప్రాణమిచ్చిన తండ్రి. నన్ను కన్నా తండ్రి, నన్ను కొన్న తండ్రి, రక్తమిచ్చిన తండ్రి, ప్రాణమిచ్చిన తండ్రి. సర్వేశ్వరా నీకే స్తుతి, నీకే ప్రభు.
సర్వం
ఆధారము ఆశ్రయము నీవే మా యేసు. పరుగెత్తిన కొండ కోలాలలో, పచ్చని పచ్చికలో, అండదండ కొండ కోన నీవే మా యేసు. పరుగెత్తిన కొండ కోణాలలో, పచ్చని పచ్చికలో, అండదండ కొండ కోన నీవే మా యేసు. నన్ను కన్నా తండ్రి, నన్ను కొన్న తండ్రి, రక్తమిచ్చిన తండ్రి, ప్రాణమిచ్చిన తండ్రి. నన్ను కన్నా తండ్రి, నన్ను కొన్న తండ్రి, రక్తమిచ్చిన తండ్రి, ప్రాణమిచ్చిన తండ్రి. సర్వేశ్వరా నీకే స్తుతి, సర్వం నీకే ప్రభు. ఆధారము ఆశ్రయము నీవే మా యేసు.